Guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel and gardens. ఇది చూడండి, మామూలుగా దానిమ్మలో చెప్పే సారీ చెప్పాను కదా, మిరపలో ఇప్పుడున్న దాడి ఏం చేస్తున్నాయంటే ఒకటి బ్లాక్ ట్రిప్స్, ఇంకోటి ఎర్రనల్లి. సో ఇది విచిత్రంగా దాడి చేస్తున్నాయి. ఇదేంటంటే పువ్వు లోపలే ఉండాలి. అంటే అది ఒక రోజుకి ఇప్పుడు ఒక ట్రిప్స్ ఉందనుకో, బ్లాక్ ట్రిప్స్ ఈరోజు రెండు ఉన్నాయి అనుకుంటే రేపటికి ఎనిమిది అవుతాయి, రేపటికి ఎనిమిది ఉన్నాయి కదా, మళ్ళీ రేపు మర్నాడు పదహారు అవుతాయి, పదహారు పదహారు ముప్పై రెండు. సో ఇట్లా వృద్ధి చెందకుండా పోయి లక్షల్లో అవుతాయి అనమాట. సో దాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎర్రనల్లి ఏంటంటే ఈ వర్షాలు పడి ఎండగా వస్తుంది కదా, సో వర్షాలు లాస్ట్ వీక్ అంతా ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి, డ్రై సీజన్ ఉంది కాబట్టి చాలా ఎర్ర ఎర్రనల్లి ఇదనే కాదు అన్ని పంటల మీద ఎక్కువ దాడి చేస్తుంది. అందుకోసమే చెక్ చేసుకోండి. ఎర్రనల్లి అయితే ఎట్లా చెక్ చేస్తారంటే ఇట్లా ఆకు మూడు ఆకు ఉంటుంది కదా, ఈ ఆకు అనే కింద భాగంలో దాడి చేస్తామంటే ఇగో ఇక్కడ అయింది చూడండి. ఇంకా ఇంకా ఇక్కడ చూడాలంటే ఇక ఇక్కడ కనపడుతుంది చూడండి, ఇక్కడ దాడి చేసినాయి తిరుగుతున్నాయి చూడండి. మీకు అంతే కొంచెం చాలా చిన్నగా కనపడుతుంది. ఈ పూతల్లో అయితే కన్నా బ్లాక్ ట్రిప్స్ ఉంటాయి. ఇక ఇక బ్లాక్ ట్రిప్స్ కనపడుతున్నాయి చూడండి, ఇదిగా అదిగోండి అక్కడ కనపడుతున్నాయి. సో ఇట్లా ఈ దాడి అనేది ఎక్కువ ఉంటుంది. సో దీనికోసం మనం స్ప్రే చేసుకోవాలంటే కన్నా ఆగ్రోస్టార్ ఆర్మాడా అని ఉంటుంది, అది కోరోజన్ విత్ మెట్రఫోలిరైడ్ ఉంటుంది. అంటే ఈ ఎంగేజ్ టెక్నికల్ చాలా ఎక్సలెంట్గా ఉంది, దాన్ని వాడండి, తక్కువ రేట్లో వెళ్ళిపోతుంది. ఇంకా దాంతోపాటు వీళ్ళది ధనుకా వాళ్ళది లెనోవో అని వచ్చింది, అది బాగా పనిచేస్తుంది. దాంతోపాటు చెమాగ్రో వాళ్ళది మిటిగో అని ఉంది, కొంచెం బాగా పనిచేస్తుంది. బయోస్టాట్ వాళ్ళది నల్లికైతే గిన ఎర్రనల్లికైతే గిన బయోస్టాట్ వాళ్ళది మామూలు మైదానం ఉంటుంది. తర్వాత ఇంకా ఇండో లైఫ్ వాళ్ళది ఇండోమైట్ అని ఉంది. ఇంకా నల్లి మందుల్లో మామూలుగా మనం ఇథియాన్ సైపర్తో కూడా కొట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఇథియాన్ మామూలుగా అలాంటి నగాటాలు అది కూడా కొట్టుకోవచ్చు. ఇంకా చెప్పాలనుకుంటే గిన మామూలుగా ఈ డెలిగేటు, ఇంకా అసెట్ ఎవరిది ఇండో ఇండో లైఫ్ వాళ్ళది, అంటే ఇండోఫిల్ వాళ్ళది అసెట్ కూడా బాగా పనిచేస్తుంది. ఇంకా ఎంగేజ్ పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పాడు ఆర్మడా, ఆర్మడా కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇంకా రెస్పెక్ట్ అని ఉంది మామూలుగా దోమకి, వీళ్ళది అగ్రోస్టార్ వాళ్ళది రెస్పెక్ట్ త్రిబుల్ టెక్నికల్ హెక్సాగన్ జలుసు అన్ని తెగుళ్ళకు కూడా పనిచేస్తుంది, అది కూడా వాడండి. ఇంకా మనం మాట్లాడుకోవాలంటే గిన ఈ విషయంలోకి వచ్చేసరికి ఇంకా బాగా గ్రోత్ రావాలంటే కానీ అవాంతరా వాళ్ళది థ్రైవ్ అని ఉంది, అది ఏంటంటే బాగా పంగలు బాగా పోగులుతుంది. సో మీకు ఫోర్ టు ఫైవ్ డేస్లో రిజల్ట్ కనపడుతుందన్నమాట. పంగలు ఎక్కువ వచ్చి గనుపులు పెరిగి పంట బాగా పట్టుకుంటుంది. ఇంకా స్ప్రేల్లోకి వచ్చేసరికి ఫ్లవరింగ్ కోసం అయితే కనుక మామూలు మల్టీప్లెక్స్ వాళ్ళది జీవాయుష్ అయినా పనిచేస్తుంది. దాంతో దాంతోపాటు అవాంతరా వాళ్ళది హ్యాలో అయితే కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది, ఫ్లవర్ సెట్టింగ్ కానీ ఏమిటికైనా కూడా. ఇవన్నీ కూడా స్ప్రే చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఇట్లా వేస్తున్నారు కదా, సాయిల్ అప్లికేషన్ చేసేటప్పుడు వేప చెక్క, ఈ చెమాగ్రో వాళ్ళది సెవెన్ స్టార్ గుళికలు అని ఏడు రకాల మూలకాలు కలిపి ఉంటుంది, అది వాడుకోండి, చాలా రిజల్ట్ ఉంది. దాంతోపాటు ఈ మ్యాక్సిలైజర్ అని ఇండో లైఫ్ వాళ్ళది ఉంటుంది, అది కూడా బాగా పనిచేస్తుంది, సీవీడ్ కంటెంట్తో ఉంటుంది, అది కూడా యూజ్ చేయండి. ఇంకా ట్రిప్లోకి వాడుకోవాలనుకుంటే కనుక ఏదైనా న్యూట్రిషన్ బేస్డ్ వెళ్ళండి, ఈ ఆంజిమ్ అని ఉంటుంది కింగ్డో వాళ్ళది, ఇవన్నీ వాడుకోండి, చాలా రిజల్ట్ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసరికి ఇవి చెప్పాను కదా ఇందాక, బ్లాక్ ట్రిప్స్ అనేది ఈ దీనిలో ఇవన్నీ అన్ని సమాంతరంగా స్ప్రే చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా స్ప్రెడర్ వాడండి. ఎందుకంటే స్ప్రెడర్ వాడడం వల్ల అది అది మామూలు స్ప్రెడర్లానే కాదు, పెంటరేటర్, యాక్టివేటర్, తర్వాత సూపర్ స్ప్రెడరు, ఇవన్నీ ఇలాగా పనిచేసి తర్వాత వెటరు మామూలుగా స్టిక్కింగ్ లాగా కూడా పనిచేస్తుంది. ఐదు రకాలు పనిచేస్తుంది. దాని యొక్క మందు కొట్టిన శాతాన్ని పెంచుతుంది. ఇంకోటి చెట్టుకి బాగా సమాంతరంగా మందు అందించి బాగా గ్రోత్లా తీసుకోవడానికి కూడా పనిచేస్తుంది. మనం కొట్టిన మందుని దాని యొక్క వాల్యూ పెంచుతుంది.
ఇంకా ఇంకా కనుక చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడు ఎర్రనల్లి ఉంది కదా, ఎర్రనల్లికి చెప్పాను కదా స్ప్రేస్. సో దాంట్లో ఇవి బాగా స్ప్రే చేసుకోండి. ఇంకోటి వీళ్ళది ఆర్మోరా అని వచ్చింది, ఇది సఫైర్ వాళ్ళది, అది కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. బూడిద రోగాలకైతే కనుక తాకత్తు. దాంతోపాటు మామూలుగా మీరు స్ప్రే చేసుకోవాలంటే కూడా ఆగ్రోస్టార్లో కెపాసిటీ ఉంటుంది, సేమ్ టెక్నికలే. దాంతోపాటు మామూలు అజాకా డియో ఇంకా బూడిదకైతే గిన ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే గిన మనము రోకో కూడా బాగా కొంచెం ఇనిషియల్ స్టేజ్లో పనిచేస్తుంది. ఇవన్నీ కూడా కొంచెం బాగా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ చెట్టు అయితే బాగుంది, టూ జీరో ఫోర్ త్రీ రకం సీడ్ వెరైటీ, ఇది హైబ్రిడ్ వెరైటీ. సో వీళ్ళు ఏంటంటే వన్ వీక్లో కొంచెం కొట్టకపోయేసరికి ఇదంతా ఆకంతా ముడుచుకుంది. ఇప్పుడు ఇమీడియట్గా వీళ్ళకి ఏంటంటే స్ప్రేస్ పడాలి. ఆ స్ప్రేస్ పడితే కొంచెం జాగ్రత్తగా తోట అనేది దొరుకుంటుంది. Okay guys, please subscribe my channel Hayan Gardens.